హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చి సొరకాయ కారపప్పలు. ఎంతో ఈజీగా చేసుకునే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. సో దీనికోసం అని చెప్పి ఒక సొరకాయని హాఫ్ కట్ చేశాను. ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని స్కిన్, దాన్ని చెక్కు అంతా తీసేయాలి. మనము మిక్సీ జార్లో 2-3 పచ్చిమిరపకాయలు అలాగే అల్లం వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారము, కొంచెం కరివేపాకు, చిటికెడు జీలకర్ర. ఇప్పుడు బియ్యపిండి తీసుకోవాలి. ఇక్కడ 1 కప్ బియ్యపిండి యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ అది వాటర్ ఉంటుంది కాబట్టి మనకు సొరకాయ అనే దాంట్లో కంప్లీట్గా కూడా మనం చపాతీ పిండిలాగా మనము వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకో హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి చపాతీ ముద్దలాగా తయారైంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇప్పుడు వేడి నూనె వేయాలండి. వేడి నూనె వేసి మొత్తం కూడా కలుపుకోవాలి దాన్ని. మీ దగ్గర పూరి ప్రెస్ కానీ అలాంటివి ఉంటే ఈజీగా దాంతో ఒత్తేయచ్చు. లేదు అనుకుంటే ఒక ప్లాస్టిక్ షీట్ మీద ఇలా చిన్న చిన్న అప్పాలుగా చేసి మనకి నూనెలో వేయించుకుంటే ఉంటుంది, సరిపోతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను అప్పటికప్పుడు తిందాము అని ఒకటే ఒక కలర్ మారేంత వరకు ఉంచితే సరిపోతుంది. లేదు నేను 7 to 10 days వరకు నాకు స్టోర్ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం వేగనిస్తే మనకి సూపర్గా ఈజీగా అయిపోయి స్నాక్ ఐటెం రెడీ అయిపోతుంది. దీని కుకింగ్ టైం వచ్చి ఓన్లీ 15 మినిట్స్. ఇలా మనము అన్నీ కూడా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను 1.5 కప్పు బియ్య పిండికి నాకు దాదాపు ఒక 20 to 25 వచ్చాయండి. Simple and easy recipe. రెండు సైడ్లు కాల్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే మనకి నిల్వ ఉంటాయి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe, and thanks for watching. Thank you so much for all your love and support. వేడి వేడి కారపప్పులు రెడీ.